నమస్తే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ ప్రయాణం మన Chardham యాత్రలో ఆఖరిదైన బద్రీనాథ్ యాత్ర. నేను మీ RJ Telugu Vloger Europe నుంచి. మనం Kedarnath నుంచి మరలా రుద్రప్రయాగ్ చేరుకోవాలి. రుద్రప్రయాగ్ చేరుకోవడానికి మనకి సోన్ప్రయాగ్ నుంచి రుద్రప్రయాగ్ వరకు వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. అట్లాగే ఒక్కొక్కసారి మనకి డైరెక్ట్ బద్రీనాథ్ వరకు అయినా మనకి వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా Haridwar నుంచి కానీ Rishikesh నుంచి కానీ ఇక్కడికి బద్రీనాథ్ యాత్రకు ట్రావెల్ చేయాలనుకున్న వారు వాళ్ళకి ఎవ్రీడే మార్నింగ్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. Haridwar నుంచి అయినా రావచ్చు, లేదా Rishikesh నుంచి అయినా రావచ్చు. రుద్రప్రయాగ్ నుంచి బద్రీనాథ్ వెళ్ళే రోడ్డు అయితే చాలా బాగుంటుంది. చాలా వైడ్గా చాలా అందంగా ఉంటుంది. వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, ఎందుకంటే చాలా ఎక్కువ దూరంలో అనిపిస్తుంది. అట్లాగే ఇక్కడ ఒక చెక్ పాయింట్ కూడా ఉంటుంది. మనం ఈ రూట్లో ట్రావెల్ చేస్తున్నంతసేపు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎత్తైన పర్వతాలు, చెట్లు, అలాగే చాలా లోయలు అది ఉంటాయి. ఈ రూట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక మధ్యలో ఒక వ్యూ పాయింట్ కూడా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఎత్తైన పర్వతాలు అది ఉన్నాయో ఇది చూడటానికి చాలా అందంగా, చాలా వ్యూ పాయింట్లు అది చాలా బాగున్నాయి. ఈ రూట్లో రెండు స్పాట్ల దగ్గర మనకి బస్సును ఆపుతారు. ఒకటి వచ్చేసి ఒకటి మన లంచ్ చేయడానికి, ఇంకొకటి ఈవినింగ్ స్నాక్స్ కదిని లేదా టీ కది ఆపుతారు. అది కూడా చాలా బాగుంటాయి ప్లేసెస్ అదిని ఫొటోస్ అది తీసుకోవడానికి. ఇక్కడ లోతైన లోయలు అండ్ పర్వతాలు మరియు ఎక్కువగా జలపాతాలు అది కనిపిస్తాయి. కానీ చాలా బాగుంటుంది. మనం ట్రావెల్ చేస్తున్నంతసేపు అంతా మనకు బోర్ అనిపించదు. నేను రుద్రప్రయాగ్ నుంచి బద్రీనాథ్కి సాయంత్రం 5 గంటలకు చేరుకున్నాను. నేను మన బద్రీనాథ్ టెంపుల్కి 400 డిస్టెన్స్లో ఉన్న ఒక ఏరియాలో నేను రూమ్ తీసుకున్నాను. మనకి బద్రీనాథ్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మనం బద్రీనాథ్ మొత్తం 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మనము ఇంచుమించు ఎక్కడి నుంచైనా మనకి బద్రీనాథ్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. చూడండి, నా రూమ్ నుంచి బద్రీనాథ్ టెంపుల్ అంతా క్లియర్గా కనిపిస్తుంది. అలాగే అలకనంద నది చూడండి, ఎంత ఫాస్ట్గా ప్రవహిస్తుందో చూడండి అలకనంద నది. మనకి ఈ బద్రీనాథ్ టెంపుల్ 1 కిలోమీటర్ రేడియేషన్లో ఉండడం వల్ల మనం ఈజీగా మనం టెంపుల్ అది చేరుకోవచ్చు. అట్లాగే ఈ ఏరియా మొత్తం 1 కిలోమీటర్ ఉండడం వల్ల మనం అంతా ఈజీగానే అంతా చూడవచ్చు.
పదండి.
ఇంకా దర్శనం అయితే మనం అయితే ఎర్లీ మార్నింగే దర్శనానికి వెళ్ళండి. లేకపోతే ఈవినింగ్ 6 తర్వాత వెళ్ళండి. ఎందుకంటే మధ్యలో మనకి 7 నుంచి సాయంత్రం 4 వరకు చాలా రష్‌గా ఉంటది. చాలా ఎక్కువ పెద్ద క్యూ లైన్ అనేది ఉంటది. సో, మీరు అయితే ఎర్లీ మార్నింగే దర్శనానికైతే వెళ్ళిపోండి. చూడండి ఇక్కడ ఎంత క్యూ లైన్ ఉందో. మనం దర్శనం చేసుకోవడానికి మనమే ప్లాన్ చేసుకోవాలి. ఒకసారి మనం క్యూ చూసుకొని వెళ్తే బెస్టు. ఎందుకంటే క్యూ లైన్ చాలా పొడవు ఉంటది. ఇంచుమించు ఒక 500, 600 మీటర్స్ కూడా ఉంటది. చాలా రష్‌గా ఉంటది. మనకి Badrinath టెంపుల్‌కి లెఫ్ట్ సైడ్‌లో బ్రహ్మ కపాలం అనే ఒక ప్లేస్ ఉంటది. అక్కడ ఎవరికైనా పిండ ప్రదానం చేస్తే వాళ్ళు బ్రహ్మలోకాలకు వెళ్తారని ఇక్కడ నమ్ముతుంటారు. మనకి Badrinath టెంపుల్ డౌన్ మనకి ఇట్లా ఇది హాట్ వాటర్ పాండ్ ఉంటది. ఇక్కడ మనం స్నానం చేసుకొని మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇది చాలా హాట్ వాటరు, చాలా వేడిగా ఉంటాయి వాటర్ మాత్రం. మనకి Badrinath టెంపుల్ చుట్టూ వ్యూ అయితే చాలా బాగుంటది. అట్లాగే అలకనంద నది, ఎత్తైన పర్వతాలు చాలా అందంగా ఉంటాయి.